Bapatla parliament అభివృద్ధి దిశగా ఘనమైన ముందడుగు. మన Bapatla పార్లమెంటు ఎంపీ Tenneti Krishna Prasad గారి నిరంతర కృషితో సాధించిన విజయాలు రైల్వే రంగంలో మైలురాళ్లు. విజయవాడ గూడూరు నాలుగవ రైల్వే లైన్ అంచనా వ్యయం మూడు వేల కోట్లు. ప్రాజెక్టు డిపిఆర్ దశలో ఉంది. రైల్వే రవాణా వేగం, సామర్థ్యం పెరిగే దిశగా కీలకమైన ప్రాజెక్ట్ ఇది. రేపల్లె తెనాలి రెండో లైన్ అంచనా వ్యయం ఆరు వందల కోట్లు. ప్రాజెక్టు డిపిఆర్ దశలో ఉంది. నిత్య ప్రయాణికులకు ప్రయోజనకరమైన మెరుగుదల. ఐదు రైల్వే ఓవర్ బ్రిడ్జిలు అంచనా వ్యయం మూడు వందల కోట్లు ఇప్పటికే నిర్మాణంలో ఉన్నాయి. రైల్వే గేట్ల వద్ద జామ్ తగ్గించేందుకు, రహదారి రవాణా అవరోధాలు తొలగించేందుకు ఇది కీలకం. రేపల్లె బాపట్ల కొత్త రైల్వే లైన్ అంచనా వ్యయం రెండు వేల రెండు వందల కోట్లు ప్రస్తుతం నిర్మాణంలో ఉంది. మెరుగైన అనుసంధానంతో గ్రామీణ ప్రాంతాలకు అభివృద్ధి దిశగా అడుగు. మొత్తం రైల్వే ప్రాజెక్టుల విలువ ఆరు వేల వంద కోట్లు. హైవేల అభివృద్ధి బాటలో బాపట్లకి బంగారు బాటలు. మన ఎంపీ గారి ప్రత్యేక కృషితో సాకారమవుతున్న భారీ రహదారి ప్రాజెక్టులు. జాతీయ రహదారుల అభివృద్ధి. Guntur Nizampatnam greenfield four line highway పొడవు నలభై రెండు కిలోమీటర్లు, అంచనా వ్యయం పదిహేను వందల కోట్లు. అభివృద్ధికి చెందిన కనెక్టివిటీకి పెద్ద ప్రయోజనం. ఎన్హెచ్ టూ వన్ సిక్స్ నాలుగు లైన్లుగా విస్తరణ, పొడవు నూట పది కిలోమీటర్లు, అంచనా వ్యయం రెండు వేల కోట్లు. తీర ప్రాంత గ్రామాలకు వేగవంతమైన ప్రయాణం. N H five forty four D అభివృద్ధి అంచనా వ్యయం ఏడు వందల కోట్లు. వాణిజ్య రవాణాకు మద్దతు ఇస్తున్న ప్రాజెక్ట్ ఇది. N H one sixty seven A విస్తరణ అంచనా వ్యయం ఏడు వందల కోట్లు. ప్రాంతీయ రవాణాకు మెరుగైన అనుసంధానం. మొత్తం హైవే ప్రాజెక్టుల విలువ నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు. టూరిజం అభివృద్ధిలో బాపట్ల ఎంపీ గారి పాత్ర అపూర్వం. బాపట్ల ఎంపీ గారి కృషితో సూర్యలంక బీచ్ అభివృద్ధికి తొంభై ఏడు పాయింట్ యాభై రెండు కోట్లు. ఇది బాపట్ల ఎంపీ Tenneti Krishna Prasad గారి దృఢమైన సంకల్పానికి నిదర్శనం.